మత్స్యకారుల సంక్షేమానికి కూటమి ప్రభుత్వం ఎన్నో సంక్షేమ కార్యక్రమాలను అమలు చేస్తోంది అని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా బాలవీరాంజనేయ స్వామి అన్నారు. ప్రధానమంత్రి మత్స్య యోజన పథకం కింద మత్స్యకారులకు ప్రకాశం జిల్లా తూర్పునాయుడుపాలెంలోని ఆయన స్వగృహంలో వలలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి డోలా మాట్లాడుతూ, సాంప్రదాయ మత్స్యకారులకు ఒక్కొక్కటి రెండు లక్షల నలభై మూడు వేల రూపాయల విలువైన వలలను అందించడం జరిగింది అని, త్వరలోనే మత్స్యకారులకు బోట్లు, ఇంజిన్లు కూడా అందజేయనున్నట్లు ఆయన తెలిపారు. మత్స్యకారులకు యాభై సంవత్సరాలకు పెన్షన్ అందిస్తున్నామన్నారు. మత్స్యకారులు తమ ఆదాయాన్ని పెంపొందించుకోవడానికి ఎన్నో పథకాలను అమలు చేస్తున్నామని అన్నారు.
మత్స్య సంపద యోజన కింద ఈరోజు సాంప్రదాయ మత్స్యకారులకి వలలు పంపిణీ చేయడం జరిగింది. ఏడుగురికి ఈరోజు ఒక్కోటి యూనిట్ కాస్ట్ రెండు లక్షల నలభై మూడు వేల తొమ్మిది వందల రూపాయలు. అదేవిధంగా ప్రభుత్వం వచ్చిన తర్వాత మత్స్యకారులకి మళ్ళా రేపు ఒక బోట్లు కూడా ఒక పదిహేను యూనిట్లు, ఇంజన్లు కూడా పంపిణీ చేయబోతున్నాం. వీటి విలువ కూడా దాదాపుగా యూనిట్ కాస్ట్ మూడు పాయింట్ ఐదు లక్షలు అంటే యాభై రెండు లక్షల రూపాయలతోటి రేపు మా ఇవి కూడా పంపిణీ చేయబోతా ఉన్నాం. ఒకసారి చూసుకుంటే మత్స్యకారులకు ఏదైనా చేసిందంటే అదొక తెలుగుదేశం ఎన్డీఏ ప్రభుత్వంలో చేశాం. ముప్పై ఒక్క కేజీల బియ్యం ఇస్తున్నటువంటి పరిస్థితుల్లో వాళ్ళకి ఆ రోజున నాలుగు వేల ఐదు వందల రూపాయలని మనం మత్స్యకార సేవలో ఇవ్వడం జరిగింది. తర్వాత ఇప్పుడు దాన్ని ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పాం. ఇరవై వేల రూపాయలు కూడా వేటకు వెళ్లే వాళ్ళందరూ కూడా ఇవ్వడం జరిగింది. వేటకు వెళ్లే వాళ్ళు వలల్లాగి సముద్రంలో వాళ్ళు భారమైపోతుందని చెప్పి ఉద్దేశంతో యాభై సంవత్సరాలకే వాళ్ళకి పెన్షన్ సౌకర్యాలు కూడా కలిగించడం జరిగింది. అది రెండు వేల పంతొమ్మిది ముందే యాభై సంవత్సరాలకి మనం పెన్షన్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ విధంగా మత్స్యకారులకి బోట్లు, వలలు, అవుట్ బోర్డ్ మోటార్లు ఇవన్నీ కూడా మనం ఎప్పుడూ కూడా పెద్ద ఎత్తున ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు వాళ్ళ ట్రాన్స్పోర్ట్ కూడా నలభై శాతం సబ్సిడీ తోటి ఆటోలను కూడా లబ్ధిదారులను తొందరలోనే ఎంపిక చేసి ఆటోలు కూడా పంపిణీ చేసేందుకు చర్యలు తీసుకుంటున్నాం. ఇంతకుముందు సైకిళ్లు, వలలు, అదేవిధంగా మోపెడ్లను కూడా మన ప్రభుత్వం సబ్సిడీతోటి ఇవ్వడం జరిగింది. ఏదన్నా కానీ ఈరోజు మత్స్య సంపద అనేది ప్రజల ఆరోగ్యానికి చేపలు అనేవి మంచికరమైనటువంటి భోజనం. అదే కాకుండా ఈరోజు భారతదేశాన్ని మనకి రాష్ట్రంలో విదేశీ మారక ద్రవ్యాన్ని కూడా ఈ చేపలు, రొయ్యలు వీటి ద్వారా ఎక్కువగా వస్తా ఉన్నాయి. కాబట్టి మత్స్య సంపదను ప్రోత్సహించడానికి, అదేవిధంగా సముద్రంలో సీవీడ్ పెంపకానికి కూడా ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంది. దీన్ని నేను మత్స్యకారులకు కూడా ఆసక్తి ఉన్నటువంటి వాళ్ళు సీవీడ్ పెంపకం ద్వారా భవిష్యత్తులో మరింత ఆదాయాన్ని పొందేదానికి అవకాశాలు ఉంటాయి. మీరు పూర్తిగా ఈ వీటన్నిటికీ మనం మారి ఎక్కువగా సంపద సృష్టించుకోవాల్సిన అవసరం ఉంది. దీంతో పాటు కూడా ఇక్కడ మనకి మత్స్యకార సొసైటీలకు కూడా చెరువుల మీద ఆ రోజు హక్కులు కల్పించడం జరిగింది. ఆ మత్స్యకార సొసైటీల వాళ్ళకు కూడా మత్స్య చేపలు పెంపుకోవటం, ఆదాయాన్ని పెంపించే విధంగా మీరు చర్యలు తీసుకోవాలని చెప్పేసి మీరు భాగస్వామ్యం.